శ్రీమాత్రే నమః. సరే, ఇంద్రుడు తన కూతుర్ని ఇట్లా చెప్పాడు ఉపాయం. నేను శుక్రాచార్యుడి కన్యాదానం చేసేసాను జయంతి, అతడు బాగా తపస్సులో ఉన్నాడు, తీవ్ర తపస్సులో. నువ్వు వెళ్ళి ఆయనకు పరిచర్యలు చేసి అతన్ని భర్తగా స్వీకరించు, బాగా ఆరాధించు. ఇది స్వప్రయోజనం కోసం చేస్తున్నాడు, దేవతలందరి కోసం చేస్తున్నాను అనేది, వాళ్ళందరి కాపాడే భారం నాదే కదా, అందుకని చెప్పేసి నా భయం తొలగించు అని కూ కూతుర్ని ఆయనకు చెప్పాడు తన మనసులో మాట. సరే అని జయంతి కూడా తండ్రి మనసు ఎరిగి అంగీకరించింది. సరాసరి శుక్రాచార్యుడి దగ్గరికి వచ్చింది. ఈ పొగలో తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తూ ఉన్నాడు. పొగ చూరిపోయాడు ఆయన, చెమటలు కక్కుతూ ఉన్నాడు. అందుకని మేమేం చేసింది, అరటాకులు తెచ్చి చక్కగా వింజామరలు వీచింది. శుభ్రమైన చల్లటి శీతల ఉదకాలని, చల్లటి నీళ్లు తెచ్చి తాగడానికి అందించింది. ఎండ సోకకుండా ఈ పైట చెరుగు అడ్డు పెట్టింది. ఛాయం వస్త్రాత పత్రేణ భాస్కరే మధ్యగే సతి రచయామాస తన్వంగి స్వయం ధర్మే స్థితా సతి. మధుర ఫలాలను ఎంచి ఎంచి చూసి బాగా కోసి తెచ్చి భక్తితోటి ప్రేమతోటి అందించింది. నిత్యకర్మ అనుష్ఠానానికి ఈ దర్భలు కుసుమాలు ఇవన్నీ కూడా తెచ్చింది. ఇంకా చిగురాకులతో మెత్తని పక్కన ఏర్పరిచింది. ఆదరంతో చేసింది సేవలన్నీ. కానీ ఏనాడు వికారాలు ప్రదర్శించలేదు. అంటే ఆయన తన వైపు తిప్పుకోవాలని ఆవిడ ఏ రోజు చూడలేదు, అందు భయపడ్డది. ఎందుకంటే తప్పు నిష్టలో ఉన్నవాళ్ళు శాపం పెడతారు కదా, అందుకని భయపడ్డది. కానీ ఆయన మనసుకు హాయిగా ఉండేట్లు సేవలు చేసింది అంతే. హావభావాదికం కించిద్ వికార జననం చ తత్ నచకార జయంతి సా శాపభీత మునేస్తదా. అది ఆ శాప భయం కూడా ఉండబట్టి ఆడ వికారాలు ప్రదర్శించకుండా చక్కగా సేవ చేసింది. అనుక్షణం ప్రియంగా మాట్లాడింది. ఉదయమే అతడు లేచేసరికి ఆచమనం చేయడానికి నీళ్లు సిద్ధంగా ఉంచడం మొదలుకొని సకల ఉపచారాలు అతడి మనస్సు తెలుసుకొని అనుకూలంగా చేస్తుంది. ఇంకా నిర్వికార చిత్తంతో బ్రహ్మచర్య దీక్షతో చేస్తోంది. సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, ఇంద్రుల్లో ఆతృత పెరిగిపోతుంది. వెయ్యి సంవత్సరాలు చెప్పారుగా శంకరుడు తపస్సు, అందుకని ఇంద్రుల్లో కూడా సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఇతనే తపస్సు విరమించలేదు శుక్రాచార్యుడు అని చెప్పేసి ఈయనకి ఇంద్రుల్లో ఇహ ఆందోళన మొదలైందనమాట. జితేంద్రుడు అయ్యాడు శుక్రాచార్యుడు, జితేంద్రుడు, ఇంద్రియాలను జయించిన వాడు అయ్యాడు. ఈ శు ఈ శుక్రాచార్యుడి ఈ ప్రవృత్తిని తెలుసుకోవడం కోసం ఇంకొందరు సేవకులను నియోగించాడు ఇంద్రుడు. ఇట్లా వెయ్యేళ్ల తపస్సు కూడా ఆయన నిర్విఘ్నంగా పూర్తయింది, ఆయన ఏమీ చెలించలే మధ్యలో. ఇక శంకరుడు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు. దివ్య వరాలు ఎన్నో ఇచ్చాడు అనమాట. అవధ్యత్వం, సర్వజ్ఞత్వం అంటే చంపలేను, ఎవరు ఆయన చంపలేరు. అవధ్యత్వం అంటే ఎవరు వధించలేరు. ఇంకా సర్వజ్ఞత్వం అంటే అందరి మనసులలో ఉన్నది కూడా తెలుసుకోవటం, అవన్నీ కూడా ఇచ్చాడనమాట. అంతర్ధానం ఇంకా అయిపోయాడు ఆయన. వరాలన్నీ ఇచ్చి శంకర భగవానుడు వెళ్ళిపోయాడు. ఇక ఈ శుక్రాచార్యులు సంతృప్తి చెందారు. పక్కనే ఉన్న నిలబడి ఉన్న ఈ జయంతిని చూశాడు. నువ్వు ఎవరి అమ్మాయివి, నీ పేరేమిటి, ఎందుకని ఇక్కడికి వచ్చావు, నీ పని ఏమిటి? అందమైన ఓ అమ్మాయి, నీ కోరిక ఏమిటో చెప్పు, అది ఎంత కష్టమైనా కూడా తీరుస్తాను, నీ సేవలకు నేను ఎంతో సంతృప్తి చెందాను, వరం కోరుకో అన్నాడు అనమాట శుక్రాచార్యుడు. అంటే ఈ జయంతి ముఖం ఎంతో ఆనందంతో కళకళలాడింది. కొంచెం సిగ్గుపడుతూ బదులిచ్చింది. ఓ భగవాన్, నేను ఏ పని మీద వచ్చానో నువ్వు తపశ్శక్తితో గ్రహించలేక అడుగుతున్నావని సిగ్గుపడుతూ చిన్నగా పలికింది. జయంతి, నాకు తెలుసు, అయినా నువ్వు చెబితే వినాలని ఉంది. నీ మనసులో ఉన్నదేమిటో నిస్సంకోచంగా చెప్పు, నీకు భద్రమగుగాక అన్నాడు ఆయన. ఓ మహాముని, నేను ఇంద్రుడి కూతురిని, మా తండ్రి నన్ను నీకు సమర్పించాడు. నా పేరు జయంతి అంటారు. జయంతుడికి నేను చెల్లెలిని. నాకు నీపై మనసైంది. ధర్మబద్ధంగా నన్ను స్వీకరించి ప్రేమతో ఆనందించు, ఆనందింపజేయి. నువ్వు సంతోషంగా ఉండు, నన్ను సంతోషింపజేయి అంటే సరే అన్నాడు ఆయన. ఏమన్నాడంటే, ఓ జయంతి, సరే అంగీకరిస్తాను, కానీ గడువు కేవలం పదేళ్లు మాత్రమే. అదృశ్య రూపాలతో మనం ఇక్కడే చక్కగా ఉందాము అన్నాడు. ఈ నియమానికి జయంతి కూడా అంగీకరించింది. ఇంటికి తీసుకువెళ్ళి శుక్రాచార్యుడు వివాహం చేసుకున్నాడు. ఆమెతో మంత్రశక్తి ఇద్దరు అదృశ్యులయ్యారు. స్వేచ్ఛగా హాయిగా ఆనందంగా కాలం గడుపుతూ ఉన్నారు. ఈ శుక్రాచార్యుడు కృతార్థుడై మంత్రశక్తితో ఇంటికి వచ్చాడనే వార్త తెలిసింది. దైత్యులంతా పరుగుతో వచ్చారు. ఆశ్రమం అంతటా గాలించారు. గురువుగారు కనిపించలేదు. అదృశ్య రూపంలో వర్ణాన్ని వాళ్ళకి కూడా తెలియలేదుగా. మళ్ళీ మళ్ళీ వెతికారు, కనిపించలే. ఇక వాళ్ళు వికారం చెందిన మనసుతోటి ఆయన చూడలేకపోయామని ఇంకా బాధపడుతూ ఇళ్ళకు వెళ్ళారు. ఈ ఇంక ఇంతలో ఏం జరిగింది, మళ్ళీ ఈ దేవేంద్రుడు బృహస్పతితోటి, దేవగురువు బృహస్పతి ఉన్నారు కదా, దేవతల గురువు, ఆయనతోటి కొంచెం ఆలోచనలు చేశాడు, మంత్రాంగం జరిపాడు అనమాట. ఈ శుక్రాచార్యుడు జయంతితోటి ఈయన హాయిగా భోగాలు కాలం గడుపుతూ ఉన్నాడు. భోగాలతోటి పదేళ్ల సమయం ఉంది కదా, ఈలోపు ఏదో ఒకటి మనం చేయాలి, ఆలోచించి మంచి ఉపాయం చెప్పమని అడిగాట. ఈ మాయా విద్యతోటి దానవులను ప్రలోభ పెట్టి దేవకార్యం నిర్వర్తించండి అంటే బృహస్పతి సరే అన్నాడు. ఈ బృహస్పతి ఏం చేశాడు, శుక్రాచార్యుడిగా రూపం మార్చుకొని ఈ రాక్షసులను సమీపించాడు. ఈ చూసిన ఈ దైత్యులంతా, ఈ రాక్షసులంతా ఏమన్నారు, గురువుగారే వచ్చారని సంతోషపడి ఆయన కాళ్ళకు దండం పెట్టాడు. వాళ్ళ ఆయన కాళ్ళకు వీళ్ళంతా పాదాభివందనం చేశారు. వాళ్ళతో ఏమంటున్నారంటే ఈ మాయా శుక్రాచార్యుడు, ఓ దైత్యులారా స్వాగతం, మీ క్షేమం కోరి వెయ్యేళ్ళు కఠిన నియమాలతో తీవ్రంగా తపస్సు చేశాను, శివుణ్ణి మెప్పించాను, దివ్య వరాలు కూడా పొందాను. ఈ మాటలు వినంగానే దేవ దైత్యులంతా కూడా ఆనందంతో గంతులు వేశారు, చప్పట్లు కొట్టారు, కోలాహలం చేశారు, బాధలన్నీ అప్పుడే తీరిపోయినట్టు పొంగిపోయారు. పదే పదే సాష్టాంగ నమస్కారాలు చేశారు.
జనమేజయుడి మనసు, ఇది వింటున్న జనమేజయుడి మనస్సు ఆగ్రహంతో ఊగిపోయిందిట. ఈ మోసాలు ఏమిటి, దేవతలు కూడా ఎంతైనా అనుకున్నాడు. వ్యాసుడిని అడిగాట. వ్యాస మహర్షి శుక్రాచార్యుడి రూపంలో ఉన్న బృహస్పతి అటుపైన ఏం చేశాడు తెలుసుకోవాలని కుతూహలం ఉంది. కానీ సాక్షాత్తు దేవతల గురువు, అంగీరసుడి తనయుడు, సకల ధర్మశాస్త్రవేత్త బృహస్పతి ఇట్లా నయవంచన దిగడం ఏమిటి? దేవేంద్రుడు సరే, దేవగురువు కూడా అట్లా చేయవచ్చునా? పది మందికి చెప్పాల్సిన వాడు తానే పాడి తెప్పితే ఎలాగా? సర్వధర్మాలకు మూల కారణం సత్వము, సత్యమని కదా శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. పరమాత్మ సాక్షాత్కారానికి కూడా సత్యమే సాధకము అని చెప్తూ ఉన్నారు మునీశ్వరులు. అన్నీ తెలిసిన బృహస్పతి అసత్యానికి పాల్పడితే ఈ సృష్టిలో సత్యం పలికే సంసారి ఉంటాడా అని అడుగుతూ ఉన్నారనమాట జనమేజయుడు వ్యాస మహర్షిని. వాచస్పతి తదా మిథ్యాన వక్త చేద్దానవాన్ ప్రతి కహ సత్యవక్త సంసారే భవిష్యతి గృహాశ్రమి. స్వార్థం కోసం తపస్సులు కూడా ఇట్లా అసత్యాలు పలకవచ్చా? శిష్టులే లేక మంచివాళ్ళు లేకపోతే ఇక వేద ప్రమాణాలన్నీ ఏమైపోవాలి? ఇవేమీ అనిపించలేదా బృహస్పతికి? దేవతలు సాత్వికులు, మానవులు రాజసులు, తిర్యకులు అంటే పశుపక్షాదులు, ఇవన్నీ కూడా తామసులని, తిర్యకులు తామసులని ఈ మునులంతా విభజించారు. అటువంటి దేవగురు ఎంత సాత్వికంగా ఉండాలి, ఆయన ఎందుకని ఇట్లా చేశాడు, నాకు పెద్ద సందేహము, ఇదన్నీ చెప్పండి అని అడిగితే జనమేజయుడి ఆవేదనను ఇంకా అర్థం చేసుకున్నాడు వ్యాస మహర్షి. అతని ప్రశ్నలకు అర్థం లేకపోలేదు, ఆధారాలు కూడా ఉన్నాయి. అందుకే ఓపికగా సమాధానం చెప్పాడు. జనమేజయ, త్రిమూర్తులు ఏంటి, ఇంద్ర బృహస్పతులు ఏమిటి? ఈ దేహం ధరిస్తే ఎవరైనా చాలు, వికారాలు తప్పవు. విష్ణుమూర్తి రాగి, శివుడు కూడా రాగి. అంటే రాగం అంటే ఇక్కడ ఏంటంటే మోహం, రాగం అంటే కోరికలు ఉంటాయి అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ బ్రహ్మ కూడా రాగ సంయుతుడే. రాగవంతుడు అంటే ఒక కోరిక ఉన్నవాడు చేయాలని అకృత్యం ఏముంటుందని చెప్తూ ఉన్నారు. కాకపోతే చతుర్యం ఉన్నవాడు పైకి విరాగిలాగా కనిపిస్తాడు, జనక మహారాజులాగా కనిపిస్తాడు. కానీ అది నటించడం అనేది ఎక్కువ కాలం సాగదు కదా. సంకట పరిస్థితి వచ్చినప్పుడే అసలు రంగు బయటపడుతుంది, వాళ్ళ గుణ స్వభావాలు తెలుస్తాయి. అంటే ఎవరైనా ఎల్లకాలం నటించలేరు కదా. కొంతకాలం ఒక మునిలాగా తపస్సు చేస్తున్నట్టు నటించినా ఎవరన్నా వచ్చా అని అడిగితే చెప్పమంటే ఏం చెబుతారు వాళ్ళకు, వాళ్ళకి ఏమని తెలుసు అని చెప్తారు, చెప్పలేరు కదా. ఇక్కడ అర్థం చేసుకోవాలి మనం. అందుకని రాగం అంటే వ్యామోహం, కోరికలు అని అర్థం అనమాట. రాగం ఉంది అంటే రా పాటలని కాదు, రాగం అంటే కోరికలు అనమాట. ఈ కారణ కారణరహితంగా కార్యం ఉండదు. అంటే ఒక కారణం ఉంటేనే ఆ కార్యం, ఒక పని ఉంటుంది. కారణ గుణాలు కూడా కారణానికి కార్యానికి సంక్రమిస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. బ్రహ్మాదులు ఉత్పత్తికి కారణమైన గుణాలు వారి ప్రవృత్తులలో ప్రవృత్తులలో కూడా వస్తాయి. దేహం ఉన్నంత వరకు ఇది తప్పదు అని చెప్పారనమాట.
ఎవరికైనా ఉపదేశం ఇవ్వాలంటే అందరూ కూడా చాలా ఉదారంగా, ఆచారవంతులుగా, ఎంతో శిష్టాచారం ఉన్నవాళ్ళుగా, ఆచరించే వాళ్ళుగా కనిపిస్తూ ఉంటారు. కానీ తమ దాకా వచ్చేసరికి మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నిలబడలేరు, జారిపోతారు. ఈ కామక్రోధ లోభ ద్రో లోభ మద మాత్సర్య అహంకారాలు వదిలిపెట్టగలిగిన దేహధారి ఒక్కళ్ళు కూడా నాకు ఇంతవరకు కనిపించలేదు. ఈ సృష్టి ప్రపంచం అంతా ఎప్పుడు ఇలాగే ఉంది, మరోలా ఉండదు కూడా. అంతా శుభం అశుభమయం కదా, శుభాశుభమయం అని చెప్తూ ఉన్నారు. విష్ణుమూర్తిని చూస్తుంటే ఒకప్పుడు దారుణమైన తపస్సు చేస్తాడు ఆయన, ఒకప్పుడు వైకుంఠంలో లక్ష్మీదేవితో క్రీడిస్తూ ఉంటాడు, ఒకప్పుడు రాక్షసులతో యుద్ధం చేస్తూ ఉంటాడు. ఇంకా కరుణా సింధువై లోకక్షేమం కోసం ఆయన శరాఘాతాలు అంటే బాణం దెబ్బలు కూడా తింటూ ఉంటాడు. జయాపజయాలన్నీ చూ రుచి చూస్తూ ఉంటాడు, సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. ఒకప్పుడు శేషశయ్యపై హాయిగా నిద్రిస్తూ ఉంటాడు. సమయం వచ్చినప్పుడు తనంత తానే మేలుకుంటాడు. ఇంద్రుడు కూడా అంతే, యజ్ఞాలు చేస్తాడు ఒకప్పుడు, ఒకప్పుడు యుద్ధాలు చేస్తాడు. శివుడు, బ్రహ్మ, ఈ దేవతలు వీళ్ళంతా కూడా తమ ఆయుర్ద తమ తమ ఆయువు ఉన్నంత మేరకు ఆయా నిర్మాణాల్లో సంచరిస్తూ ఉంటారు, వినిర్మాణాలు అనమాట. రాత్రి అయ్యేసరికి స్థావరం జంగమాత్మకమైన ప్రపంచం చైతన్యం కోల్పోతుంది, సూర్యోదయంతో మేల్కొంటుంది. అంటే ఇక్కడ ప్రళయం వచ్చినప్పుడు అంతా కూడా చైతన్యం అంతా కూడా లయమైపోతుంది. భూమి అన్నీ మే లయమైపోతాయి కదా, ప్రపంచం అంతా కూడా లయమైపోతుంది, చైతన్యం ఏమి ఉండదన్నమాట. సూర్యోదయం అంటే మళ్ళీ సృష్టి మొదలైనప్పుడు మళ్ళీ ప్రపంచం సృష్టింపబడుతుంది. అట్లాగే బ్రహ్మాదులు వీళ్ళంతా కూడా తమ ఆయుష్ తీరేసరికి నశిస్తారు, మళ్ళీ ప్రభవిస్తారు. మనం ఇప్పుడు రోజు ఇక్కడ సంకల్పంలో చెప్పుకుంటూ ఉంటాం కదా, ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేత వరాహ కల్పై వైవస్వత మన్వంతరే. వివస్వత మను ఇరవై ఇరవై ఏడో మహాయుగం జరుగుతుంది, అంటే ఇరవై ఆరు మహాయుగాలు అయిపోయినాయి. ద్వితీయ పరార్ధే అంటే బ్రహ్మగారి ఆయుష్ని లెక్కబెట్టి చెప్తూ ఉన్నారు ఇక్కడ. బ్రహ్మగారి ఆయుష్ ఇప్పటికి యాభై సంవత్సరాలు అయిపోయిందిట. యాభై సంవత్సరాలు అంటే మన యాభై సంవత్సరాలు కాదు, నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం, ఒక మహాయుగం ఒక పగలు అనమాట ఆయనకి. అట్లాంటి మహాయుగాలు ఒక పగలు ఒక రాత్రి యాభై సంవత్సరాలు అయినాయి బ్రహ్మగారి ఆయుష్. అంటే ఇంకా యాభై ఏళ్ళు అంటే ఇట్లాంటి మహాయుగాలు మళ్ళీ జరగాలి, అయితే అప్పుడు ఆయన ఆయుష్ పూర్తవుతుంది. అది ఇక్కడ మనం చెప్తూ ఉన్నారు అనమాట. అర్థం చేసుకో అర్థం అవటానికని చెప్పాను నేను ఇప్పుడు ఇది ఇక్కడ. ద్వితీయ పరార్థ అంటే రెండవ భాగం జరుగుతూ ఉంది బ్రహ్మగారి ఆయుష్లో, ద్వితీయం జరుగుతుంది అనమాట. అది అక్కడ అర్థం. ఆ రకంగా వీళ్ళంతా కూడా జన్మలు ఎత్తు మళ్ళీ అదే ఆయుష్ అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఈ మాయ నుంచి బయటపడాలి. ఇదంతా మాయాచ్ఛాదితమై ఉంది. ఎందుకని ఆదిశక్తి ఆధీనంలో ఉన్నది. ఆదిశక్తి ఆధీనం బట్టి ఇదంతా కూడా జరుగుతూ ఉన్నది. గృహస్థాశ్రమంలో ఉండి సర్వసంగ పరిత్యాగుడుగా విముక్తుడై స్వేచ్ఛగా సంచరించడం అనేది అసంభవం. అందుకనే అన్ సకల ప్రయత్నాలు కూడా చేసి ఏం చేస్తూ ఉంటారు, ఈ సంసారం నిస్సారం అని తెలుసుకొని, అంటే సంసారం అంటే ప్రపంచం అన్నమాట. ఈ ప్రపంచం ఎప్పటికైనా నశించేది అని తెలుసుకున్న వాళ్ళు దాన్ని విడిచిపెడతారు. అంటే ఈ ప్రపంచంలో ఉంటూనే ఇది అశాశ్వతం తెలుసుకొని ఏం చేస్తారు వాళ్ళు, ఈ సచ్చిదానంద రూపిణైన జగజ్జనని ఆరాధించడం ఉత్తమోత్తమని తెలుసుకొని ఈ జగత్తంతా కూడా మాయాశక్తితో ప్రవర్తిల్లుతూ ఉంటుంది, ఆచ్ఛాదితమై ఉంటుంది. అందుకని ఉన్మత్తుడిలా, మదిరాపాన మత్తుడిలా నరుడు ఏం చేస్తాడు అంటే, ఉన్మత్తుడు అంటే పిచ్చివాడిలాగా, మదిరాపాన మత్తుడిలాగా అంటే మద్యం తాగిన వాడిలాగా నరుడు ఏం చేస్తూ ఉంటాడు, ఆ మాయాశక్తితో ఆయన దాంట్లో పడి కొట్టుకుంటూ ఉంటాడు ఈ నరుడు. నరుడు అంటే మనం, నరుడు మనం అనమాట, మనం అందరం. అందుకని ఈ మాయ నుంచి బయటపడాలి అనుకునేవాడు ఆ మహామాయను ఆరాధించడం ఒక్కడే తరుణోపాయం. ఈ మాయను సృష్టించింది ఆవిడే కనుక దీని నుంచి విముక్తి కలిగించాలి అంటే ఆ జగన్మాయ, జగన్మాత ఆ మాయ నుంచి మన బయట పడేయగలుగుతుంది, ఇంకో మార్గం లేదు. అందుకని ఆవిడకి దయగలిగేంత వరకు కూడా మనం ఆ దేవిని ఆరాధించాల్సిందే. ఆవిడకన్నా దయామయులు కూడా లేరు. ఆ ఈ కరుణా ఆ కరుణాసాగరిని మాయా మర్మం లేని భక్తితో ఆరాధిస్తే వెంటనే కరుణిస్తుంది. ఆమె తల్లి కదా, మరి తల్లి పిల్లల బాధలు చూసి తట్టుకోలేదు కదా, అందుకని వెంటనే కరుణిచ్చేటువంటి జగజ్జనని, ఆ ఆదిపరాశక్తి జగజ్జనని కదా. అందుకని ఆవిడను ఆరాధిస్తే ఈ మాయ నుంచి మనం బయటపడేయడానికి ఒక మార్గం చూపిస్తుంది మనకి. దుఃఖాలు తొలగి సుఖాలు కలుగుతాయి, జీవన్ముక్తి లభిస్తుంది. అతి దుర్లభమైన ఈ మానవ జన్మ, అంటే మానవ జన్మ రావటం అనేది చాలా కష్టం అని చెప్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.